గద్దరన్న మనందరిలో ఉన్నాడని ఆయన కోసం రాసిన పాట రెండు ఒక్క నిమిషం పాడుతాను ఎందుకంటే పాన లెండిరా ఆ పాటకు నాన్నగారికి గద్దరన్నకి ఆయన బతుకుంటే ఆయనకు మనమందరం ఇచ్చే నివాళి అని నేను అనుకుంటున్నాను ఆయన లేడు ఆయన లేకున్నా సరే ఆయన పాట ఆయన ఉంటున్న స్ఫూర్తి ఆయన ఇచ్చిన శక్తి మనలే ఉంది ఆయన చివరి ఆశయం ఏంటంటే ఆయన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒకటే ప్రశ్న అడిగినాం ఎందుకంటే నాన్న ఏది చేసినా చాలా జాగ్రత్తగా దాన్ని అనలైజ్ చేస్తాడు చాలా జాగ్రత్తగా ముందుకెళ్తాడు చాలా విజన్గా వెళ్తాను చాలా ధైర్యంగా వెళ్తాడు చాలా క్యాలిక్యులేట్ అయితే రిస్క్ గా వెళ్తాడు అప్పుడు అడిగా నాన్న ఇంత పెద్ద ఆపరేషన్ మీరు వెళ్తున్నాడు ఎలా నానా అంటే ఏం పర్లేదమ్మా నా అడిగినాను నా గుండె పనిచేస్తుందంటా నా గొంతు పనిచేస్తుందంటా నా మెదడు పనిచేస్తుందంటా అని చెప్పినాడు ఈ కానీ నా కాలు చేసి నేను డాన్స్ లేదు ప్రజల మధ్యలో పోలేదు కానీ ఈ నూరు పనిచేసినా సరే అంపకేయం అంటే పెట్టి పడుకోని నేను ఈ ప్రపంచాన్ని కదిలిస్తా ఈ తెలుగు రాష్ట్రాల నుంచి నేను మరో స్వాతంత్ర ఉద్యమం మరో నిశబ్ద ఉద్యమాన్ని తీసుకొని రాకపోతున్నా ఆ స్వాతంత్ర ము అంటే భారత రాజ్యాంగాన్ని రక్షించు ఆ నిశబ్ద అంటే ఓటు హక్కుని రక్షిస్తాను ఆయనకు నివాళు చిన్న వన్ మినిట్ పాట వాడతాను அனுப்படா ரூபாய் நத்தரோடு கொடுத்தே மாயனா ஆள செல்ல மே ോടു വിദ്യാർത്ഥിദാരില്ലോ മേമു വലു ബുലങ്ങ വിദ്യാർത്ഥി ദു വരുക കല സാരില്ലോ മേമു കല മുലങ്ങനെ മാത്രം జనలిస్టుల మేము జన్మం మాటలవుతాం రాజకీయ వేత రాజ్యాంగులౌతం పేరు నీ ప్రేమ నింపుతాము నీ తోడు మాటలో మా నాగర నాగ దర్గలవుతలే మా నాయన గత

అందరూ ఒక శక్తి ఇందాక అన్నట్టు పాట ఒక శక్తి పాటకు కులం లేదు మతం లేదు భేదం లేదు చిన్న లేదు పెద్ద లేదు ఆడలేదు మొగలేదు పాట అందరి కలిసి ఒక శక్తిగా మారుస్తుంది ఆ శక్తి సమాజానికి మంచి చేయాలి ఆ శక్తి సమాజమైన సమాజాన్ని ఏర్పడతాలని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అన్న